విషయాన్ని మాట్లాడదలుచుకోలేదు. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు వంద మెంబర్షిప్ చేస్తేనే మీకు యాక్టివ్ మెంబర్షిప్, మీకు యాక్టివ్ మెంబర్షిప్ అయితేనే మీకు పార్టీలో పోస్టు, అది కూడా చెప్తున్నాం. ఎవరైతే ఎక్కువ చేస్తారో సీట్లు, ఓట్లు, మెంబర్షిప్లు, వాళ్లకు రేపు రాబోయేటటువంటి ఎన్నికల్లో ప్రాధాన్యత ఉంటుంది. ఇస్తామని చెప్పండి, ప్రాధాన్యత ఉంటుంది, అది కూడా చెప్తున్నా మీకు. ఇది నేను కాదు చెప్పింది, మోదీ గారు, నడ్డా గారు, అమిత్ షా గారు చెప్పిన విషయం చెప్తున్నా. ఎవరైతే హైయెస్ట్ మెంబర్షిప్ చేయిస్తారో వాళ్లకు పార్టీ టికెట్లో ఆ ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి కాంపిటీషన్ పరంగా మీరు మెంబర్షిప్ చేయించాలి. మీ అందరిని కోరుతున్నాను. ఫస్ట్ టైం ఓటర్స్ పద్దెనిమిది సంవత్సరాల ఉన్నారు కూడా మీరు చేసుకోండి, మీ తల్లిదండ్రులు చేసుకొని చేయించండి, మీ అన్నదమ్ములు చేయించండి, మీ ఫ్రెండ్స్ని కూడా చేయించండి, క్లాస్మేట్స్ కూడా. కాబట్టి మెంబర్షిప్ క్యాంపెయిన్ మనము ఇరవై ఐదు తారీఖు వరకు బూత్ వారీగా ఇంటింటికి వెళ్ళి చేయాలని చెప్పేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క నిర్వాహకులకు మరొకసారి ధన్యవాదాలు. భారత్ మాతాకి జై, జై తెలంగాణ.
అన్న thank you, ధన్యవాదాలు అన్న. మీరు చెప్పిన విధంగా మల్కాజ్గిరి పార్లమెంట్లో దాంట్లో భాగంగా ఉప్పల్ నియోజకవర్గంలో గతంలో ఉన్న సభ్యత కంటే మీ మాట తూచా తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా చేసి మీకు నిరూపిస్తామని చెప్పి మాట ఇస్తున్నాం అన్న. అలాగే ఇప్పుడు మన ఉప్పల్ మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు బేతి సుభాష్ రెడ్డి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సభాధ్యక్షులు గోపాల్ గౌడ్ గారు, ఈరోజు మెంబర్షిప్ కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రులు చంద్రశేఖర్జీ గారు, మన ఎంపీ గారు ఈటల రాజేందర్ గారు, మెంబర్షిప్ కార్యక్రమానికి ముఖ్య పాత్ర వహిస్తున్న మన అన్న మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు, జిల్లా అధ్యక్షుడు మల్లారెడ్డి గారు, శిల్పారెడ్డి గారు, స్టేజ్ మీద ఉన్న నాయకులకు, నాయకురాలకు, కింద ఉన్న నాయకులకు, నాయకులందరూ కూడా పేరు పైన తెలంగాణ ఉద్యమాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మెంబర్షిప్ డ్రైవ్ చాలా గొప్ప చేయాల్సిన అవసరం ఉంది. మనం పార్లమెంట్లో ఎట్లయితే నాలుగు లక్షల ఓట్లు మెజార్టీ తెచ్చుకున్నాం, మన మన ప్రాంతం నుంచి దాదాపు ఎనభై ఐదు వేల ఓట్లు మన ఎమ్మెల్యే నుంచి ఎంపీకి వచ్చే వరకు పెరిగినాయి. నలభై ఏడు వేల ఓట్లు ఎమ్మెల్యేకి వస్తే లక్ష ముప్పై ఒక్క వేల పైచీలకు ఎంపీ గారికి వచ్చిన సందర్భం మీకు అందరికీ తెలిసే విషయం. అప్పుడు ఎట్లయితే కష్టపడ్డామో మనం ఎలక్షన్ల కోసం కష్టపడి ఎట్లయితే ఓట్లు వేయించుకున్నామో అదే రకంగా మెంబర్షిప్ కోసం కూడా కష్టపడి లక్ష మెంబర్షిప్ చేయాలని చెప్పి పార్టీ అధిష్టానం చెప్పిన సందర్భాన్ని గుర్తు చేసుకుని మీ అందరూ కూడా అదే రకంగా ఇంటింటికి తిరుగుతూ మెంబర్షిప్ చేస్తే ఖచ్చితంగా లక్ష పైసలకి అవుతాయి కాబట్టి దాంట్లో ముఖ్య పాత్ర వహించాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి పేరు పేరున ధన్యవాదాలు తెలుస్తున్నాను. జై శ్రీరామ్, గట్టిగా జై శ్రీరామ్, భారత్ మాతాకి.
Thank you, ధన్యవాదాలు. అలాగే ఇప్పుడు మన మన జిల్లా కన్వీనర్ని మల్లారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. మొన్ననే మనం జిల్లా సభ్యత్వ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించుకున్నాం. ఇవాళ అసెంబ్లీ వారీగా, అదేవిధంగా రేపటి నుంచి పోలింగ్ బూత్ల వారీగా కూడా సభ్యత్వాన్ని ప్రారంభించుకొని మన యొక్క టార్గెట్ ఏదైతే ఉందో డివిజన్కి పదివేలు, అసెంబ్లీకి లక్ష మనం ఆ రకంగా పూర్తి చేయవలసినటువంటి అవసరం ఉంది. దానికోసం మరి వినాయక చవితి ఉన్నప్పటికీ కూడా మనం అందరం కూడా కలిసి పనిచేస్తే అది పెద్ద సాధ్యం కాదు, అసాధ్యమేం కాదు. మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో ఐదు లక్షల పైసలు ఓట్లు ఈ జిల్లా పరిధిలోనే రావడం జరిగింది. పద్దెనిమిది వందల పన్నెండు పోలింగ్ బూతులు మనకు ఈ అసెంబ్లీలో ఉన్నాయి. కాబట్టి మనం అందరము ఎక్కడికక్కడ పోలింగ్ బూతుల వారీగా, డివిజన్ల వారీగా కలిసికట్టుగా పనిచేసి సభ్యత్వం మన యొక్క శక్తిని, యుక్తిని అంతా కూడా ఈ సభ్యత్వంలో చూపించవలసినటువంటి అవసరం ఉంది. సభ్యత్వం ఎంతైతే మన యొక్క మీ యొక్క డివిజన్, మీ యొక్క పోలింగ్ బూత్, మన అసెంబ్లీ, మన డివిజన్, మన జిల్లా అది జాతీయ స్థాయిలో రికార్డ్ అవుతుంది. ఇప్పుడు రామచంద్రరావు గారు ఎట్లయితే అనౌన్స్ చేసారో దేశవ్యాప్తంగా కూడా అట్లనే అనౌన్స్ చేస్తారు. అన్ని జిల్లాల కంటే మన జిల్లాలో ఎక్కువైంది అనుకోండి, అంతటా కూడా ఇది జిల్లా పేరు మారిపోయిపోతుంది. కాబట్టి మనకున్నటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని తప్పకుండా ఈ యొక్క సభ్యత్వాన్ని పెద్ద ఎత్తున చేయాలని సందర్భంగా మీ అందరితో కోరుతూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఇప్పుడు మన తెలంగాణ ముద్దుబిడ్డ ఉద్యమకారుడు, మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు ఈటల రాజేందర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. సుభాష్ రెడ్డి గారి సభ్యత్వం ఈటల రాజేందర్ గారి చేతుల మీదుగా తీసుకుంటారు.
మనం మనం ఇచ్చుకున్నట్టు సుభాష్ రెడ్డి వాళ్ళు ఇవ్వాలి. పెద్దలందరికీ నమస్కారం. మరి సౌండ్ ఒక్కటే ఉంది కాబట్టి నేను ఒక ఐదు నిమిషాలు రాజకీయం మాట్లాడతా. నాయకులు వాళ్ళ పిల్లలు ఉన్నారు, ఇక్కడ నాయకులు ఉన్నారు. గత నాలుగైదు రోజులుగా దేశమంతా కూడా బాధపడి తలదించుకునేటువంటి వార్తలు ప్రసారమవుతున్నాయి.
ఇక్కడ మాట్లాడడం చేతకాక, ఇక్కడ చేయడం చేతకాక ఎక్కడో అమెరికాకు పోయి, ఎక్కడో ఇతర దేశాలకు పోయి భారత జాతి ఆత్మగౌరవాన్ని, భారత జాతి ఔన్నత్యాన్ని ప్రపంచ వేదికల మీద అబాసు పాలు చేస్తున్న నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు రాహుల్ గాంధీ. డిస్ట్రక్షన్ is నిమిషంలో చేయొచ్చు. ఇంత పెద్ద షెడ్ కట్టాలంటే సిక్స్ మంత్స్ పడుతుంది, కానీ ఒక డైనమైట్ పడితే ఒకటే నిమిషంలో కూలిపోతుంది. After nineteen sixty two, after Jawaharlal Nehru, ఈ దేశంలో సంకీర్ణ రాజకీయాలు తప్ప సంకీర్ణ రాజకీయాలు తప్ప లేదా కంటిన్యూస్గా ఒక ప్రభుత్వం గెలిచే సందర్భం లేదు. అది ఒకటే ఒక సందర్భం. ఆఫ్టర్ నైన్టీన్ సిక్స్టీ టూ మళ్ళీ నరేంద్ర మోడీ గారు మాత్రమే ముచ్చటగా మూడవసారి ప్రధానమంత్రి అయింది. ఇవాళ మీకు తెలుసు, ఈ దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటే magic figure two seventy three seats, రెండు వందల డెబ్బై మూడు సీట్లు వచ్చిన పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటువంటి అధికారం వస్తుంది. ఈసారి దేశ ప్రజానీకం మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత, మోడీ గారి అభివృద్ధిని చూసిన తర్వాత, ప్రపంచంలో సగటు భారతీయుడు గర్వపడే పరిస్థితి చూసిన తర్వాత అబ్కి బార్ చార్ సౌ పార్ అనే నినాదం ఇచ్చింది భారత ప్రజలు తప్ప పార్టీ కాదు. వాస్తవంగా ఎన్నికల పోయినాం, ఇవాళ రెండు వందల తొంభై మూడు సీట్లు గెలుచుకున్నది భారతీయ జనతా పార్టీ అనుబంధ పార్టీ. ఎన్డీఏ అలయన్స్లో కలిపి ఇవాళ రెండు వందల తొంభై మూడు సీట్లు సాధించి ఒక స్టేబుల్ గవర్నమెంట్ ఏర్పాటు చేసింది మోడీ గారి నాయకత్వంలో. ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏం మాట్లాడతాడు? ఇక్కడ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనేమో ఎలక్షన్ కమిషన్ బాగా పనిచేస్తుందట, ఇక్కడ ఉన్న ఈవీఎంలు సరిగా పనిచేసినట్టట, ప్రజాస్వామ్యం గెలిచినట్టట. కానీ దేశంలో నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయితే భారతీయ జనతా పార్టీ గెలిస్తే మాత్రం ఈవీఎంలు ట్యాంపరింగ్ గురవుతున్నాయట, ప్రజాస్వామ్యం అపహాస్యమైందట, ఎలక్షన్ కమిషన్ పార్షాలిటీతో పనిచేసిందట. ఇంత దుర్మార్గ ప్రచారం ఎక్కడైనా ఉంటుందా? ఎక్కడైనా ఉంటుందా?
నిజంగానే కనుక ట్యాంపరింగ్ నిజమే అయితే మన చేతిలోనే మనం గెలిచి అధికారం కనుక ఉండి ఉంటే, ఇది ప్రజల చేతిలో లేకపోయి ఉంటే రెండు వేల పద్నాలుగు తర్వాత కంటిన్యూస్గా భారతీయ జనతా పార్టీ అధికారం ఉంటుంది అన్ని ఎన్నికలలో. కానీ ఇక్కడ మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో మేమంతా ఓడిపోలేదా? ఓడిపోలేదా అంటే ఈ మాత్రం సోయి కూడా లేదు, ఈ మాత్రం సోయి కూడా లేదు. Number one. Number two, రెండవది ఏమంటారు, ఈ దేశంలో శాంతి లేదట, ఈ దేశంలో భయంతో వణుకుతున్నారట. భయంతో వణుకుతుంటే ఓట్లు వేస్తారే? వేస్తారా? ఇవాళ అప్పీజ్మెంట్ పాలసీ, అప్పీజ్మెంట్ పాలసీతో దేశాన్ని నడిపింది Congress party. Election oriented, power orientation కోసం పవర్ నడిపింది కాంగ్రెస్ పార్టీ. ప్రజాకోణంలో పీపుల్ ఓరియంటెడ్ పాలసీ తెచ్చి ప్రజలు నడుపుతున్న పార్టీ భారతీయ జనతా పార్టీ అనే విషయం మనం మర్చిపోదు. మమ్మల్ని పట్టుకొని మీరు ఈ మాట మాట్లాడితే మీకు ఏం అంటే వాళ్ళు అనుకుంటారు ప్రజానీకం అంతా కూడా గొర్రె లెక్క ఏది పద్ధతి వింటారు, తలుపుతారు అనుకుంటారు. సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతారు. మొన్న పార్లమెంట్ ప్రొసీడింగ్స్ చూసిన తర్వాత, మన పార్లమెంట్ ప్రొసీడింగ్స్ చూసిన తర్వాత మన పార్లమెంట్లో దేశ ప్రజానీకాన్ని ఉద్దేశించి పార్లమెంట్లో నరేంద్ర మోడీ గారు మాట్లాడుతున్నప్పుడు సంస్కారహీనంగా ఒక దేశ ప్రధానమంత్రిని కూడా చూడకుండా పార్లమెంట్లో రెండు గంటల పాటు నినాదాలు తప్ప ఆయన మాట్లాడనీయకుండా ప్రయత్నం చేసింది. అయినా ఆయన బిగబట్టుకొని దేశ ప్రజానీకానికి ఒక సందేశం ఇవ్వాలి కాబట్టి ఇచ్చింది. దాన్ని చూసిన తర్వాత దేశ ప్రజానీకంలో ఒక ఆలోచన వచ్చింది. ఓహో, నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాలు పాలించిన తర్వాత ఇవాళ రెండు వందల తొంభై మూడు సీట్లు వచ్చినప్పటికీ వీళ్ళ కొంత సంఖ్య పెరిగిందని అందరు కట్టకట్టుకొని వచ్చి గోడ చేస్తున్నారు. ఈ పరిణామం మనం చూడలేకపోతున్నాం, ఈ పరిణామాన్ని మనం ఊహించలేకపోయని చెప్పి దేశ ప్రజానీకం భావిస్తున్నారు. దేశ ప్రజానీకంలో ఉన్న ఆలోచన ఏంటంటే ఇంకొక వంద సీట్లతో బాగుండని చెప్పి మళ్ళీ దేశ ప్రజలలో ఆలోచన వచ్చిన వాస్తవమా కాదా మీరు ఒకసారి చెప్పండి. అందువల్ల ఇవాళ రాహుల్ గాంధీ దేశ కీర్తిని, నువ్వు రాజకీయాలు చేసుకో, రేపు మూడు వందలు కాబట్టి నాలుగు వందల సీట్లు తెచ్చుకో, కానీ ఇప్పుడిప్పుడే ఇప్పుడిప్పుడే ప్రపంచంలో ఒకనాడు భారతదేశం అంటే పేద దేశం, భారతదేశం అంటే థర్డ్ వరల్డ్ కంట్రీ, భారతదేశం అంటే ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న దేశం అని చెప్పి మాట్లాడుకున్న రోజులలో ఇవాళ భారత్ ఇవాళ భారత్ ఇవాళ ఎదుగుతున్న దేశం మాత్రమే కాదు, ప్రపంచానికి నాయకత్వం వహించే స్థాయికి ఎదిగిన దేశం భారతదేశం. ఇవాళ భారతదేశం ఎలా ఒకనాడు సూపర్ పవర్స్, America, Russia, Russia led Russia NATO కూటమి నాయకత్వం వహించేది, ఇవాళ రష్యా వార్సా కూటమికి నాయకత్వం వహించేది, అమెరికా నాటో కూటమికి వారసత్వం వహించేది. కానీ ఇవాళ అలాంటి రష్యా ఉక్రెయిన్ యుద్ధం జరిగితే రెండు దేశాలు ప్రధానమంత్రి గారిని, అయ్యా మోడీ గారు మీరే మూడవసారి ప్రధానమంత్రి కాబోతున్నారు, మీరు మా దేశానికి రావాలి, మా యుద్ధానికి చరమగీతం పాడని చెప్పి కోరితే మొన్న మూడోసారి ప్రధానమంత్రి అయిన తర్వాత ఏ వార్సాకు నాయకత్వం వహించిన రష్యాకు సమస్య వస్తే పరిష్కరించే శక్తి సత్తా ఉన్న దేశం భారత్కు ఇలా గుర్తింపు పొందింది. ఇలా this is ఇవాళ భారత్ గా స్థాయిలో ఉంది. భారత్ ఇవాళ విశ్వగురు స్థానానికి ఎగబడతా ఉంది. ప్రపంచానికి సంస్కృతిని, సాంప్రదాయాన్ని, ప్రపంచానికి శాంతిని, ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య విలువని అందించిన దేశం భారతదేశం అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. పొద్దునెక్కడో చంద్రశేఖర్ గారు ఒక మాట చెప్పిండు, లండన్లో ఉన్నటువంటి ఆ దేశ ప్రధానమంత్రి ప్రపంచానికే భారత ప్రజాస్వామ్య స్ఫూర్తి ఆదర్శవంతంగా ఉందని చెప్పి వారు రాజీవ్ చంద్రశేఖర్ గారు లండన్లో వాళ్ళ ప్రధానమంత్రి చెప్పిందని చెప్పి మాట చెప్తున్నారు. గక్కడ ఉంటే గీ వీళ్ళు ఇక్కడ గీ పని చేస్తాను. అరే నీకు రాజకీయం చేస్తే చేసుకో, కానీ జాతి ఆత్మగౌరవాన్ని, భారతదేశ ఔన్నత్యాన్ని అన్నిటికీ మిక్కిలి ఇవాళ భారత పౌరుడు అమెరికాలో ఉన్న, భారత పౌరుడు యూరోప్లో ఉన్న, భారత పౌరుడు ఇలా సౌత్ అరేబియన్ కంట్రీస్లో ఉన్నా నేను భారతీయుని అని చెప్పి గర్వంగా గల్లెగిరేసి బతికే స్థాయికి తెచ్చిన బిడ్డ నరేంద్ర మోడీ అయ్యా. మీ ముఖాలకు ఎప్పుడైనా ఉండేనా? అయితే రష్యా దిక్కు పోయేది, లేకపోతే అమెరికా పోయేది. No appeasement policy. అక్కడ ఉక్రెయిన్ యుద్ధం వస్తే రష్యా ఆయిల్ తీసుకోవద్దని చెప్పి ఆంక్షలు పెడితే నో, నాకు ఏ దేశం అయితే తక్కువకి ఇస్తే నా దేశానికి ఏ ప్రయోజనం మీద పనిచేస్తా అని చెప్పి ధైర్యంగా చెప్పిన బిడ్డ మోడీ గారు గుర్తుపెట్టుకో. అందువల్ల ఇలా మీకు నచ్చదు నాకు తెలిసి, మీరు ఎన్ని చెప్పినా మీరు ఎన్ని చేసినా మిమ్మల్ని మొన్ననే భారత ప్రజానీకం ఆలోచన పడరు. తప్పకుండా రాబోయే కాలం రాబోయే కాలం మోడీ గారి నాయకత్వంలో మళ్ళీ దేశం పురోగమిస్తుంది, దేశం మళ్ళీ ఇవాళ గొప్ప అభివృద్ధి చెందుతుందని చెప్పి మనవి చేస్తూ గా పార్టీలో సభ్యత్వం తీసుకున్న మీ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. భారత్ మాతాకి.
ఇప్పుడు ఈనాటి సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కేంద్ర మాజీ మంత్రివర్యులు రాజీవ్ చంద్రశేఖర్జీని మాట్లాడవలసిందిగా కోరుతున్నాము.
मंच में विराजमान बीजेपी तेलंगाना के नेतागण और यहाँ पर पधारे हुए सबको मेरा नमस्कार, नमस्कारम। मैं ज़्यादा बोलूँगा नहीं, लेकिन आप सब जानते हैं कि सितंबर दो को हमारे प्रधानमंत्री, हमारे नेता नरेंद्र मोदी जी ने ये सदस्यता अभियान उन्होंने इनॉग्रेट किया है, उन्होंने शुरू किया है। तो मैं आपके सामने इस सदस्यता अभियान का क्या उद्देश्य है, क्या महत्वपूर्ण क्यों है, आगे रखना चाहता हूं। बहुत ज़्यादा नहीं बोलूंगा, ब्रीफ में आपके सामने रखूंगा मैं। आप सब जानते हैं, जैसे इटाला गारू ने कहा, दुनिया में सबसे बड़ा डेमोक्रेसी, सबसे इंस्पिरेशनल डेमोक्रेसी, सबसे पुराना डेमोक्रेसी भारतवर्ष है, ये सब आप जानते हैं। और पिछले दस साल इस डेमोक्रेसी को आगे बढ़ाया है भारतीय जनता पार्टी और नरेंद्र मोदी जी, क्योंकि भारतीय जनता पार्टी एक डेमोक्रेटिक पार्टी है। और ये जो सदस्यता अभियान शुरू हुआ है, हमारे भाजपा को दुनिया के सबसे बड़े पार्टी में एक और बार बनाना है, लेकिन यह भी दिखाना है कि हर बूथ, हर जिला, हर booth, every booth, every district, every state, Bharatiya Janata Party वहां पर सबसे बड़ा पार्टी है, सबसे पॉपुलर पार्टी है। इस सदस्यता अभियान से हम सभी व्यक्ति, सभी नागरिक, सभी भारतवासियों को भाजपा के परिवार में, भाजपा के परिवार से जोड़ना चाहते हैं। हमारे जो विरोधी पार्टी हैं कहते हैं कि B J P is pro one community, pro one religion. Bhajpa is pro one thing, pro India party. और नरेंद्र मोदी जी कहते हैं कि हमारे पार्टी में हर व्यक्ति के लिए स्थान है, सबका साथ, सबका विकास और सबका विश्वास हमारा पार्टी का आइडियोलॉजी है। तो मैं आप सबसे अनुरोध करूंगा कि इस सदस्यता अभियान को हर बूथ तक, हर जिले तक, हर व्यक्ति तक पहुंचाए और उनको ऐसे पहुंचाए कि ये राजनीति नहीं करना है हमें, हमें देश को आगे बढ़ाना है, हर व्यक्ति के जीवन में बदलाव लाना है और हमारे भाजपा परिवार को और बहुत बड़ा करना है और सशक्त करना है।
हम हम हमारे पार्टी तेलंगाना में सबसे बड़ा पार्टी होगा, हमारा जिला में भाजपा सबसे बड़ा पार्टी होगा, हमारे देश में भाजपा सबसे बड़ा पार्टी होगा। और ये हम इसीलिए करेंगे क्योंकि हमारा नेता जो है नरेंद्र मोदी जी, जो भारत को पिछले दस साल में उन्होंने आगे ले वो आगे लेकर गए हैं, उनके हाथ मजबूत करेंगे ताकि अगले पांच साल दस साल वो भारत को आगे बढ़ाए और हम सबको, सभी भारतवासियों को, सभी तेलंगाना के निवासियों को उनके जीवन में एक बदलाव और भविष्य, एक अच्छा भविष्य बनाने का एक उनको हम मजबूत हाथ दें, उनको सपोर्ट करें, उनको एक तरह से उनके आइडियोलॉजी को सपोर्ट करें। Double eight double zero double zero दो हजार चौबीस ये नंबर आप अपने दोस्तों को, अपने परिवार में, अपने समुदाय में सबको बताइए। आप सबको इस मैसेज तक पहुंचाइए कि सभी ये number double eight double zero double zero दो हजार चौबीस पे फोन करके मिस कॉल दे और भारतीय जनता पार्टी के वो सदस्य बने, उस परिवार से जुड़े। यही मुझे कहना है। आप सबको मैं एक और बार धन्यवाद देता हूं कि आप आए और मेरे लिए और हम सब के लिए पधारे। एक और बार धन्यवाद, नमस्कार, जय हिंद।
ఇప్పుడు కార్పొరేటర్ అప్సూడ కార్పొరేటర్ చేతన గారు, ఇప్పుడు మన ముఖ్య అతిథిని మన పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ గారు సన్మానిస్తున్నారు.
కొండేరు.